Hi, hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో instant chicken తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. instant chicken అంటే ఏదో కొత్త రకంగా అనుకోకండి. ఎప్పుడు ఇంట్లో చేసిన విధంగానే కానీ వంట రాని వాళ్ళు కూడా చికెన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా చికెన్ మిక్సింగ్ కోసం ఒక బౌల్ని తీసుకొని అదే బౌల్లో ఉప్పు వేసి కడిగిన చికెన్ని వేసుకోండి. చికెన్ మొత్తం వేశాక రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూన్ పసుపు, తగినంత కారం వేసి చికెన్ ముక్కలకు కారం పట్టేలా బాగా కలపండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చికెన్ ముక్కలకు ఉప్పు కారం బాగా కలిశాక పోపును సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక 4 స్పూన్ల ఆయిల్ను వేయండి. కేజీ చికెన్కి 4 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 4 లవంగ, ఒక 4 ఇలాచి, ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ తరుగు, ఒక 4 పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసి ఆనియన్ను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్ ఇలా గోల్డెన్ కలర్ రాగానే మిక్స్ చేసి పెట్టిన చికెన్ను వేయండి. చికెన్ పోపు కలిసేలా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించండి. ఇలా 10 నిమిషాలు చికెన్ లో ఫ్లేమ్లో ఉడికిన తరువాత చికెన్లోకి వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు చికెన్ని ఒకసారి కలిపి చికెన్లోని వాటర్ దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. చికెన్లోని వాటర్ అంతా ఇలా దగ్గర పడ్డాక ఒక పీస్ని తీసుకొని చికెన్ ఉడికిందో లేదో టెస్ట్ చేయండి. చికెన్ ఇలా చక్కగా ఉడికాక ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర తరుగును వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు గనక చికెన్ దగ్గరగా నచ్చినట్టయితే కొన్ని వాటర్ని యాడ్ చేసిన తర్వాత ధనియాల పొడి, కొత్తిమీరను వేసి ఒక 2 నిమిషాలు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన instant chicken రెడీ. ఇలా రెడీ అయిన చికెన్ రోటీస్లో కానీ బగారా రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. కర్రీ మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.